ఈ నెల ఇరవై నాలుగవ తేదీ కావలి పట్టణానికి వినుకొండ క్షేత్రం పీఠాధిపతి బాలస్వామీజీ వస్తున్నట్లు కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రమేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆదివారం నాడు ఎస్బీఐ వద్ద ఉన్న కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యులతో కలిసి తటవర్తి రమేష్ సమావేశం నిర్వహించారు. తటవర్తి రమేష్ మాట్లాడుతూ బాలస్వామీజీ ముందుగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి విచ్చేస్తున్నట్లు చెప్పారు. ఆయనకి ఆర్యవైశ్య నేతలు అందరూ కలిసి ఘనంగా స్వాగతం ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేశారు. అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు కళ్యాణ మండపంలో శ్రీ శ్రీనివాస కళ్యాణం జరుగుతున్నట్లు చెప్పారు. బాలస్వామీజీ సమక్షంలో ఈ కళ్యాణం వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే తీర్థ ప్రసాదాలు పంపిణీ చేస్తున్నట్టు చెప్పారు. కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం జరుగుతున్నట్లు సెక్రటరీ రామకృష్ణ చెప్పారు. కావలి పట్టణంలోని ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు కళ్యాణ మహోత్సవానికి రావాలని ఆయన కోరారు.
ఆర్యవైశ్య కమిటీ మీటింగు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగు ముఖ్య ఉద్దేశం ఏమిటి అనగా, రేపు పెనుగొండ క్షేత్రం పీఠాధిపతి బాలస్వామీజీ గారు కావలికి విచ్చేస్తున్నారు. తెనాలి నుండి తిరుమలకు పాదయాత్ర రూపం వెళ్తూ ఉన్నారు ఆయన. అందులో భాగంగా కావలి టౌన్కి రేపు ఉదయం పది గంటలకి విచ్చేస్తున్నారు. కావలి ఎంట్రన్స్ అటు సైడు పంతులు పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ఆయన పాదయాత్రగా ఆయనతోటి కావలి ప్రజలు మరియు ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్యులు, కావలి పట్టణ ప్రజలు, కావలి నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఆ పాదయాత్రలో పాల్గొని అదేవిధంగా బృందావన కాలనీ వరకు ఒక అద్భుతంగా ఆయన్ని బాణాసంచాతోటి పూల పూల ఇదితోటి ఆయన తీసుకొని వచ్చి స్వాగతం పలకాలని ఆర్యవైశ్య సంఘం కోరుకుంటుంది. అదేవిధంగా రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి శ్రీనివాస కళ్యాణం లోక కళ్యాణార్థం కావలి పట్టణ ప్రజలు, కావలి నియోజకవర్గ ప్రజలు అందరూ బాగుండాలని ప్రజెంటు కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, కావలి ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రకటించడం కూడా చాలా ఆర్యవైశ్య సంఘం తరఫున మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా అది ప్రకటించిన తర్వాత వెంటనే పీఠాధిపతి గారు మా కావలికి రావడం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అందరూ కూడా ఈ కళ్యాణాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి. స్వామీజీ గారు పాదయాత్రలో కావలి టౌన్లోకి ఎంటర్ కాగానే పాదయాత్రలో భాగంగా దారిలో కన్యకా పరమేశ్వరి గుడికి పీఠాధిపతి గారు వెళ్ళడం జరుగుతుంది. కొత్తగా కట్టే దేవస్థానాన్ని సందర్శించడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారిని దర్శనం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది.
జై వాసవి. ఈరోజు కావలి ప్రజలు ఎంతో అదృష్టవంతులు. మనం ఒకట్టు మన దేవస్థానాన్ని నిర్మించుకుంటున్నాము. అదే తరుణంలో పెనుగొండ నుంచి మన అమ్మవారి పీఠాధిపతి అంటే బాలస్వామీజీ గారు రావడం మనం అదృష్టం. మన ఈ ఆయన వచ్చే మార్గంలో తెనాలి నుంచి తిరుమలకి కా పాదయాత్రకు వెళ్తున్నారు. ప్రతి గ్రామంలో ఆర్యవైశ్య సంఘం కానీ, దేవస్థాన కమిటీ వాళ్ళు కానీ, అక్కడ ఉండే వాసవి వనితా క్లబ్, వాసవి క్లబ్ వాళ్ళందరూ కలిసి ఆయనకి స్వాగతం కలుపుతున్నాను పలుకుతున్నారు. ఆ అవకాశం మా కావల్లో మా కావలి మండల ఆర్యవైశ్య సంఘానికి రావడము నిజంగా మా అధ్యక్షులు తటవర్తి రమేష్ గారి అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఆయనకి, ఆయన కుటుంబానికి మా ఆర్యవైశ్య సంఘం తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఎవరిని కూడా ఒక్క రూపాయి చందా అడగకుండా, రామకృష్ణ ఎవరిని అడగొద్దు, మొత్తం నేనే పెట్టుకుంటాను, ఎవరైనా ఇస్తానంటే తీసుకో, వద్దని మాత్రం అనవద్దు, కానీ వాళ్ళు ఐదు వందలు ఇచ్చారా వెయ్యి ఇచ్చారా నువ్వేమి ప్రశ్నించబాకు, మొత్తం ఖర్చు నేనే పట్టుకుంటున్నాను అన్నారు. ఈ ఈ పాదయాత్రకు సంబంధించి కళ్యాణానికి ఖర్చులు అయితేనేమి, ఫ్లెక్సీ ఖర్చులు అయితేనేమి, ప్రసాదాలు ప్రత్యేకంగా ప్రసాదాలు ఎక్కడ రాజీ పడకుండా దానికి మళ్ళీ ప్రత్యేకంగా ప్రసాదాలు చేయిస్తూ ఎక్కడంటే అక్కడ ఆర్డర్ ఇవ్వకుండా ఆయన తిరుమల దేవస్థానానికి సంబంధించిన వారితోటి ప్రసాదాలు చేయిస్తున్నారు. దీన్ని ఆయన సొంత ఈ ఖర్చులతోటి నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రతి ఆర్యవైశ్యుడు కూడా ఈ ఈ కళ్యాణ మహోత్సవానికి కుటుంబ సమేతంగా రావాల్సిందిగా మా ఆర్యవైశ్య సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము. ఇది ఈ కార్యక్రమం ఆర్యవైశ్య సంఘానికి రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. మా సభ్యులందరూ కూడా దీన్ని బాగా స్వీకరించి దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నారు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.